Hi, welcome to Subbu kitchen. నేను gummadikaya తోటి హల్వా చేస్తున్నాను. ఎలా చేసుకోవాలనో నేను చూపిస్తాను మీకు. కావాల్సిన పదార్థాలు: gummadikaya, పాలు, యాలకుల పౌడర్, ఇది ఆవు నెయ్యి. నేను ఏ sweet కైనా కానీ ఆవు నెయ్యే వాడతా నేను. మిల్క్ మేట్, జీడిపప్పు, బాదం పప్పు, పంచదార. ఇవి వాటికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు gummadikaya కి ఈ పైన తొక్కంతా తీసేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. ఇది వేడెక్కేలోపు పాలు పెట్టేస్తాను. పాలు ఇప్పుడు వేడి చేసుకుంటున్నా. నెయ్యిలో కట్ చేసుకున్న ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకుంటున్నా. నేతిలో వేస్తున్నా. ఇవి కొంచెం బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి వీటిని. ఇగో ఇట్లా వేయించుకోవాలన్నమాట, అన్నీ ఎర్రగా. నెయ్యి వేసుకుంటున్నా నేను. ఈ స్పూన్ తోటి రెండు వేసాను. gummadikaya ని ఇలా దుడుముకొని ఇంకా నేతిలో వేయించుకోవాలన్నమాట. దాంట్లో వేసుకొని, దీంట్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఇది ఇలా పిండుకొని వేసుకోవాలి నేతిలో. ఇట్లా పిండేస్తే గట్టిగా వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఇది కలదిప్పుకోవాలి, లేకపోతే అడుగంటిద్ది అనమాట. కాగబెట్టిన పాలు పోస్తున్నా. పాలు పోసి ఇదంతా కూడా ఇట్లా కలదిప్పాలి.
ఇదంతా కూడా బాగా మసలనివ్వాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు మసలనివ్వాలి. పంచదార వేస్తున్నా దీంట్లో. ఇప్పుడు మిల్క్ మేడ్ వేస్తున్నా. యాలకులు పొడి చిటికెడు వేస్తున్నా. బాదం పప్పు జీడిపప్పు సగం వేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసుకోవటం ఇంకా.